ఎన్నికల సమయంలో కూడా హైర్ చేసిన కన్సల్టెన్సీ వాళ్ళు చెప్పే మేనేజ్మెంట్ పద్ధతుల్లో మరి మీడియాను, సోషల్ మీడియాను మేనేజ్ చేసుకుంటూ ఎన్నికల సమయంలో కూడా ఆనాటి మా ప్రభుత్వం మీద మరి అపవాదులు వేసి, దుష్ప్రచారాలు చేసి, అబద్ధాలు ప్రచారం చేసి ఆ రోజు మీరు అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేసినారు. కనీసం గెలిచిన తర్వాతనైనా నిజాయితీగా పాలించండి. అధికారంలో రావడానికంటే అడ్డదారులు దొక్కిండ్రు, అబద్ధాలు ప్రచారం చేసిందన్నా మేము అర్థం చేసుకుంటాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాతనైనా నిజాయితీగా పాలన చేయండి. దురదృష్టం ఏంటంటే ఇవాళ అధికారంలో వచ్చిన తర్వాత కూడా అవే ఫేక్ వీడియోలు, ఫేక్ సోషల్ మీడియాలో లీకులు ఇచ్చుకుంటూ ఇవాళ మా మీద దుష్ప్రచారం చేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు. అది కాదు మీరు చేయాల్సింది. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. రాష్ట్రంలో రైతులకు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా మీరు అమలు చేయకుండా రాష్ట్ర రైతులను నట్టేట ముంచింది, రైతులను మోసం చేసింది, రాష్ట్రంలోని రైతులకు మొండి చేయి చూపింది అలా ఈ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఏం చేసింది మీరు? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి రైతులకు ఇచ్చిన హామీలో ఒక్కటైనా అమలు చేశారా? సూటిగా సమాధానం చెప్పండి అని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మమ్మల్ని తిట్టుడో మా మీద దుష్ప్రచారం చేయడం కాదు, నేను సూటిగా అడుగుతున్నా. బాండు పేపర్ల మీద రాసిచ్చి రైతులకు మాట ఇచ్చిన ఏ ఒక్క హామీ అయినా రైతులకు మీరు అమలు చేశారా? ఇచ్చిన హామీలు అమలు చేయడం కాదు, గతంలో మా ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు బంధును కూడా ఇవాళ నిలిపివేసి రైతులకు అన్యాయం చేసింది మీరు. కొత్తగా ఇచ్చేది దేవుడెరుగు, వస్తున్న దాన్ని కూడా ఇవ్వకుండా చేసింది కదా. అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయినట్టు అయిపోయింది ఇవాళ. మీరేదో కొత్తగా ఇస్తారని పాపం రైతులు ఆశపడ్డారు, మిమ్మల్ని నమ్మారు, మిమ్మల్ని బాండ్ పేపర్లు ఇస్తే బాండ్ పేపర్ మీద రాసిచ్చింది కదా ఇస్తారేమో అనుకున్నారు. కానీ మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి అమలు చేయలేదు. కానీ వస్తున్నటువంటి రైతు బంధు ఇవ్వకుండా పోయింది, వస్తున్నటువంటి నాణ్యమైన కరెంటు రాకుండా పోయింది, వస్తున్నటువంటి నీళ్లు కాలువల ద్వారా ఇవ్వడంలో కూడా మీరు వైఫల్యం చెందారు. దీనికి ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల ఎంత బాధ్యత రహితంగా వ్యవహరిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. సరే, ఏది ఏమైనా మేము మళ్ళీ ప్రభుత్వాన్ని చెప్పేది ఒక్కటే, దయచేసి వెంటనే రాజకీయాలకు అతీతంగా మీరు స్పందించండి, రైతులకు భరోసా కల్పించండి, రైతులకు ఎకరానికి 25,000 రూపాయలు అందించి సహాయం అందించండి, రుణమాఫీని తక్షణమే అమలు చేయండి. వడ్లు వచ్చినాయి, ఇప్పుడు యాసంగి వడ్లు నిన్న మొన్న స్టార్ట్ అయినాయి. ఈ వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చి వడ్లు కొనాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్పిండ్రు వడ్లు అమ్ముకోకుండ్రి, మా ప్రభుత్వం రాగానే బోనస్ ఇచ్చి వడ్లు కొంటామన్నారు. వానకాలం వడ్లు ఎట్లా కొనలే మీరు. ఇప్పుడు యాసంగి వడ్లన్నీ వచ్చినాయి. ఈ యాసంగి వడ్లకైనా 500 బోనస్ ఇచ్చి ఇచ్చిన మాట మీద నిలబడాలని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో వడ్లు వచ్చినాయి, ఇంకా వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. మీరు వెంటనే వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి.
రైతులకు మద్దతు ధర ప్లస్ 500 రూపాయల బోనస్ను కలిపి రాష్ట్రంలోని రైతాంగానికి అందించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా వడ్లకు 500 బోనస్ ఇచ్చేదాకా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం. ఎక్కడికక్కడ అవసరమైతే నిలదీస్తాం, కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేస్తాం, రెవెన్యూ ఆఫీసర్ల ముందు ధర్నా చేస్తాం. రైతులకు బోనస్ ఇచ్చేదాకా కూడా ఈ ప్రభుత్వం వెంటబడతాం. ఇది మీరిచ్చిన హామీ. తక్షణమే బోనస్ అమల్లోకి వస్తుందని మీ మేనిఫెస్టోలో చెప్పారు, మీ ఎన్నికల ప్రచార సభలో చెప్పారు. ఇచ్చిన మాట మీద నిలబడాలి. వడ్లకు 500 బోనస్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే నేను నిన్న చూశా, ఆ సత్యమ్మ అనే రైతు 6 ఎకరాలు నాటేసిన బిడ్డ 4 ఎకరాలు ఎండిపోయింది, ఇక 2 ఎకరాలే ఉన్నదన్నది. కనీసం ఆ 2 ఎకరాల్లో పండిన వడ్ల కన్నా బోనస్ ఇయ్యండి, కొంతైనా ఊరట కలుగుతుంది. పోయింది పోయింది, పండిన వడ్ల కన్నా మీరు ఇచ్చిన మాట ప్రకారంగా బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. సో రేపటి నుంచి మా పార్టీ శ్రేణులు, నాయకులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఎంపీలు అందరం కూడా అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఎండిపోయిన పంటలను మేము పర్యవేక్షి చూస్తాం, ఆ వివరాలు సేకరిస్తాం, దానికి మరి కేంద్ర కార్యాలయానికి తెప్పించి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా మరొక్కసారి నేను రైతులకు చేసే విజ్ఞప్తి ఒకటే, ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీకు బీఆర్ఎస్ పార్టీ పూర్తి అండదండలను అందిస్తుంది. రైతులు కూడా ఎవరు కూడా బ్యాంకు అప్పులు మీరు కట్టొద్దు, మేము అవసరమైతే వచ్చి మీ పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తాం, ధైర్యంగా ఉండాలి, అప్పులు కట్టొద్దని కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులు కూడా 500 బోనస్ ఈ ప్రభుత్వం నుంచి తీసుకోవాలి. తొందరపడి మధ్య దళారులకు కానీ తక్కువ ధరకు వడ్లు అమ్ముకోవద్దు. మద్దతు ధర మరియు 500 రూపాయలు ఇచ్చేదాకా కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి బోనస్ను కూడా సాధించుకుందాం. బోనస్ కోసం కూడా రైతులు ఆగాలని, బోనస్ ప్రకటన వచ్చిన తర్వాత మనము ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు అమ్మి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి బోనస్ను సాధించుకునే దిశ కూడా ప్రయత్నం చేద్దాం. దాంట్లో మీకు పూర్తిగా అండదండల్ని బీఆర్ఎస్ పార్టీ అందిస్తుందని కూడా రైతు సోదరులకు తెలియజేస్తున్నాం. Thank you. నువ్వు మాట్లాడుతావు?
నాడు తెలంగాణ సెంటిమెంట్ను నేడు రైతుల సెంటిమెంట్ను వాడుకుంటుంది కాంగ్రెస్.
సెంటిమెంట్ కాదు, ఉన్న పరిస్థితి.
అందరికీ నమస్కారం. అన్ని విషయాలు పెద్దలు హరీష్ రావు గారు చెప్పినారు. ఒకటే విషయం, ఇవాళ కొంతమంది రైతులు భూమి పట్టా కాలేదని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతూ రెవెన్యూ అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే ఈనాటి కాంగ్రెస్ నాయకులు కానీ లేక ధరణిని రోజు తప్పుబట్టి ధరణిలో ఏదో లోపాలు ఉన్నాయి కాబట్టి అవి కాలేదని చెప్పేసి ఇంకా అబద్ధాలు పలుకుతూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
అనేక మంది డబ్బులు అంటే ఇంతకుముందు రెవెన్యూ అధికారులు దాన్ని ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి నమ్మబలికి డబ్బులు తీసుకున్న దగ్గర ఇవాళ ఈ ప్రభుత్వం విచ్చలవిడితనాని కోసం, ఈ ప్రభుత్వంలో అసలు ఎవరికీ పట్టు లేదు కాబట్టి రెవెన్యూ అధికారులు ఇవాళ విచ్చలవిడిగా ఇవాళ గ్రామాల్లో ఉన్న రైతుల దగ్గర పైసలు వసూలు చేస్తున్నారు. నిన్న బచ్చన్నపేటలోనే ఒక రైతు చనిపోవడం జరిగింది. ఆ రైతు దగ్గరికి పోయి ఇవాళ దాని ధరణిని మారుస్తామని చెప్తున్న కోదండరెడ్డి గారు కూడా గత ప్రభుత్వం ఏదో చేయలేదు కాబట్టి అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ మీకు చేతనైతే, మీకు చేయగలిగే దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే 4 నెలల నుంచి వెళ్ళి ఇప్పటిదాకా లోపాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు కదా, ఆ లోపాలు కనిపెట్టినామని చెప్తున్నారు కదా, ఆ లోపాలు ఎందుకు సరిదిద్దలే? రెవెన్యూ సదస్సులు అని చెప్పేసి మొదలుపెట్టింది కదా, ఎందుకు ఇటువంటి పేద రైతుల వసూలు తీసుకుంటున్నారు? మా ప్రభుత్వం ఉన్నప్పుడు దరిదాపుగా 95% రైతులకు పట్టాలు ఇచ్చిండ్రు. 1,55,00,000 ఎకరాలకు ఇలా ధరణిలో వారి యొక్క అకౌంట్స్ అన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాయి. తద్వారా రైతు బంధువు ఇచ్చాం, రైతు బీమా ఇచ్చినాం, ఇతర ఏ అవసరాలకైనా చెప్పి కూడా అద్భుతంగా పాలన సాగించాం. ఇవాళ మీరు పదే పదే అబద్ధాలు చెప్తూ ఇలా రెవెన్యూ అధికారుల ద్వారా ప్రజలను, రైతుల్ని మరింత దోపిడీ చేస్తున్నారు. ఎవరైతే చట్టబద్ధంగా వాళ్లకు పట్టా కావాలనో దయచేసి వెంటనే పట్టా చేయాలి, వాళ్ళందరి దగ్గర లంచాలు బంద్ చేయాలి. ఇవాళ మీ యొక్క మాయ మాటలు, మీ యొక్క చేతగాని తనాన్ని బంద్ చేసి అద్భుతంగా నడిచిన ఇలా ధరణిని అదేవిధంగా కొనసాగించి పేద రైతులను కాపాడాలని, వాళ్ళ ఉసురు తీసుకోవద్దని చెప్పేసి ఇలా కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
బాబు, నువ్వు అడిగిన క్వశ్చన్కు మధ్యస్థ ఆన్సర్.
జనరల్గా సెంటిమెంట్ అని దేన్ని అంటారంటే ఒక నిర్హేతుకమైన విశ్వాసాన్ని, ఒక నిరూపణ లేని వాస్తవాల మీద ఆధారపడని నమ్మకాన్ని సెంటిమెంట్ అంటారు. పిల్లి ఎదురైందంటే నష్టం జరుగుతుంది, అది సెంటిమెంటు. లేదా నాకు పలానా వారం వచ్చి వస్తుంది, అది సెంటిమెంటు. నాకు పలానా నెంబర్ వచ్చి వస్తుంది, అది సెంటిమెంటు. కర్మ ఏంటంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ ఉద్యమ చరిత్ర కానీ స్వభావం కానీ ఏది తెలియదు. తెలంగాణ కూడా సెంటిమెంట్ కాదు. తెలంగాణ అనేది కూడా వాస్తవము, ప్రజల అనుభవాల మీద ఆధారంగా ఒక 50 ఏళ్ల చరిత్ర, ఆ చరిత్రలో ప్రజలు నష్టపోయినటువంటి అనుభవాలు, దుఃఖం, జరిగిన పోరాటం, త్యాగాలు, వీటన్నిటి పునాది మీద తెలంగాణ ఉద్యమం వచ్చింది కనుక తెలంగాణ కూడా సెంటిమెంట్ కాదు. అట్లనే ఇప్పుడు రైతులు ఒక పక్క 20 లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయినాయి, నీళ్లు లేక అల్లాడుతున్నారు, 180 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దీన్ని సెంటిమెంట్ అంటారా? ఇట్లా అనేవాళ్ళను సెంటిమెంటల్ అంటారు.
దీన్ని సెంటిమెంట్ అనేవాళ్ళని మెంటల్ అంటారు తప్ప ఇది సెంటిమెంట్ కాదు, ఇది వాస్తవం. ఇవాళ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి నిజం. ఏమాత్రం రైతుల మీద పట్టింపు ఉన్నా కానీ వెంటనే స్పందించాలి, క్షేత్రస్థాయికి వెళ్ళాలి, అధికారులను పంపాలి, లేదా మంత్రుల బృందం వెళ్ళాలి, నివేదికలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. కానీ దానికి బదులు పొద్దున్న లేస్తే రాజకీయ కార్యక్రమాలనే కాలం పుచ్చడాన్ని, అంటే వీళ్ళకి రైతుల పట్ల అసలు పట్టింపు లేదు, ఆ కోరికనే లేదు, అటువైపు దృష్టి పెడదామన్న కోరిక లేదు. అది విషాదం. అటువంటి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. రైతులే కేంద్రంగా ఆలోచించిన ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నది. రైతులను అస్సలు పట్టించుకొని రైతుల గురించి ధ్యాస లేని ప్రభుత్వం ఇవాళ పరిపాలిస్తున్నది.
Thank you brother.